అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, వైఎస్ఆర్సీపీలో కొత్తగా పుట్టుకొచ్చిన నాయకుడు పోతిన వెంకట మహేష్ గారు నిన్న ఇష్టానుసారం మాట్లాడుతున్నారు.
బయట బయట బయట
పోతిన వెంకట మహేష్ గారికి మాట్లాడడానికి ఏదో ఒక కారణం కావాలి.
బయట ఫ్యాన్ కట్టేసా.
ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు మాట్లాడడం తప్పే వేరే అందులో నిజా నిజాలు ఉన్నాయా లేవో కూడా ఆయనకి అవసరం లేదు. ఆయన మాట్లాడింది ఏంటంటే, మొన్న ఒక ఘటన జరిగింది. ఒక ఒక ఆడపిల్ల తండ్రి, వాళ్ళ పేర్లు కూడా మనం చెప్పకూడదు, ఎందుకంటే ఆ అమ్మాయి తండ్రి మధ్య తరగతిగా ఒక ఒక మణికంఠ అనే వ్యక్తి తన కూతుర్ని వేధిస్తున్నాడని వాళ్ళ ఇంటికి వెళ్ళి, బాబు మా అమ్మాయి జోలికి రావద్దు అని చెప్పి ఆయన ప్రసాద్ గారు అని హెచ్చరించి రావడంతో ఆయన దాన్ని ఆ మణికంఠ అనే వ్యక్తి కక్ష పెట్టుకొని ఆయన షాపు కట్టేసి వస్తున్న టైంలో అతన్ని కత్తితో నరికి చంపడం జరిగింది. ఆ సంఘటన తెలియగానే జనసేన పార్టీ నుంచి నేను వెళ్ళి పరామర్శించాను. అలాగే బీజేపీ పార్టీ నుంచి అడ్డూరి శ్రీరామ్ గారు, తెలుగుదేశం పార్టీ నుంచి ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు ముగ్గురు కూడా వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడి పరామర్శించాం. సుజనా చౌదరి గారు అందుబాటులో లేకపోవడం వల్ల అడ్డూరి శ్రీరామ్ గారు కుటుంబానికి అండగా నిలబడ్డారు. జనసేన పార్టీ నుంచి మేము కూడా అండగా నిలబడ్డాం. సుజనా చౌదరి గారు వాళ్ళ వాళ్ళ అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తానన్నారు, వాళ్ళ కుటుంబానికి భరోసాగా నిలబడతానన్నారు. ఇవన్నీ కూడా మేము మాట్లాడటం జరిగింది. పోతిన వెంకట మహేష్ గారు ఏమీ తెలియకుండా ఇష్టానుసారంగా మీరు మాట్లాడితే కనుక ఊరుకునేది లేదు. అలాగే మణికంఠ అనే ఒక వ్యక్తి కేశినేని చిన్ని గారితో ఏదో ఒక సెల్ఫీ దిగారు. ఆయన ఏదో గెలిచాక ఒక అభినందన సభలో ఎవరు అనేక లక్షల మంది కలుస్తారు రాజకీయాల్లో ఉన్నప్పుడు, వాళ్ళందరూ కూడా నాయకులు పార్టీ కార్యకర్తలు అయిపోతారా? పార్టీకి అనుసంధానం అయిపోతారా? ఎలా అవుతారు అలాగా? మీరు ఎలా మాట్లాడతారు? ఏవేవో పిచ్చి పిచ్చి ఫోటోలు చూపించేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ మణికంఠ అనే ఒక వ్యక్తి మద్దతుదారుడు అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు అసలు అలా ఎలా మాట్లాడతారు? మణికంఠ అనే వ్యక్తి ఎవరో పార్టీకి ఎటువంటి పార్టీకి సంబంధం లేని ఒక వ్యక్తి, ఒక దుర్మార్గుడు, ఒక ఆకతాయి వెధవ. అలాంటి వెధవని మీరు పార్టీలకి ఎలా అనుసంధానం చేసి మాట్లాడతారు? తను తనంతటి తనే వెళ్ళి కృష్ణలంక పోలీస్ స్టేషన్ లో తను నేను నేనే చంపాను అని చెప్పి లొంగిపోయాడు. తను అక్కడే ఉన్నాడు ప్రస్తుతానికి. ఇంకా కఠిన చర్యలు తీసుకుంటది, శిక్ష పడే విధంగానే కూటమి అధికారంలో ఉంది కాబట్టి తనకి శిక్ష పడిద్ది. దాని గురించి ఇంకా మీరు మాట్లాడాల్సిన అవసరం ఏంటి?